జనగణనలో కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో పలు రాజకీయ వామపక్ష ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల మాదిరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణనకు చర్యలు చేపట్టాలి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జనగణన, కులగణన పూర్తి చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన 42% సీట్లు కేటాయించారు. ఏపీలో కూడా కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సూచించారు.
అందరిలాగా యేసురత్నం గారు ఆలోచించేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనమందరం కూడా సమాజం బాగుండాలని కోరుకుంటున్నాం.
నిన్న ఢిల్లీ సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ గవాయ్ పైన జరిగిన దుర్మార్గమైన దాడిని మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాము. భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు, లాయర్లు అందరూ కూడా ముక్తఖండంతో దీన్ని ఖండించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన కూడా ఉందని మనవి చేస్తూ ఉన్నాం. రెండోది, ఇవాళ ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి మేమందరం కూడా ప్రభుత్వాన్ని, అన్ని రాజకీయ పార్టీలు, వెనుకబడిన కులాల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఏ రకంగా అయితే కులగణన చేశారో అదే రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దానికోసము ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనగణనలో కులగణన పూర్తి చేయడమే కాకుండా ఇవాళ జరగబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదిక పైన 42% సీట్లు వారికి కేటాయించడం జరిగింది. అంతేకాకుండా పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు వారు కూడా కులగణన చేపట్టారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఆయా కులాల్లో ఉన్న వెనుకబాటుతనం ఆధారంగా వారికి ఏం చేయాలనే దానిపైన సంప్రదించి వాటిని అమలు చేయడానికి వారు కూడా పూనుకుంటా ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అదే రకంగా ఇక్కడ కూడా కులగణన చేపట్టాలని, ఆ తర్వాత మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వము 3 మాసాల ముందుగానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని పూనుకుంటా ఉంది. దానివల్ల పోయినసారి ఎన్నికల్లో కూడా దాదాపు 16,000 పోస్టులు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ కులాలు నష్టపోవడం జరిగింది. ఎందుకంటే 10% రిజర్వేషన్లు తగ్గించడం వల్ల వారు అప్పుడు నష్టపోయారు. మళ్ళీ ఇవాళ అది జరగ.